నమస్కారం, N M R agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రోజు వచ్చేసి మనం ఆ, ఎర్రుపాలెం దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క జమలాపురం దాటిన తర్వాత ఆ, బంజర్ అనే విలేజ్కి రావడం జరిగింది. సో రైతు వచ్చేసి మిరప పంటలో ఆ, వైరస్ అలాగే బొబ్బర గుబ్బ సమస్యలకి ఆర్మిగడన్ అయితే మన ఛానల్లో చూసి స్ప్రే చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. అయితే దాని యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉంది ప్రతి ఒక్కరు కూడా ఆ, అన్నగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. నా పేరు గోపి అండి.
గోపి. ఏ ఊరండి మీది?
మాది ఇక్కడ ఎర్రుపాలెం మండలం, బంజర విలేజ్, ఆ, ఖమ్మం జిల్లా.
బంజర్ విలేజ్, ఖమ్మం జిల్లానా? ఆ, ఎంత వేస్తారండి మీరు తోట?
మేము తోట ఏటా ఐదు ఆరు ఎకరాల దాకా వేస్తూనే ఉంటాం.
ఐదు ఆరు ఎకరాలు వేస్తారు. ఏ ఏ వెరైటీలు వేసుకున్నారండి ఈ సంవత్సరం?
మేము కలికి వేసుకున్నాం, అలాగే భవిష్విని, హనుమాను, ఆ, ఈ ఆ సీడ్లు వేసుకున్నాం.
ఉమ్, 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 ఆ, వేశారు. ఆ, ఈ సంవత్సరం ఎట్లుందండి ఇది?
ఈ సంవత్సరం ఇటు మాకు వైరస్ ఎక్కువగా అటాక్ అవ్వటం వల్ల మేము ఆన్లైన్లో ఆర్మేగడ్ అనే మందుని స్ప్రే చేయటం జరిగిందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ దీని రిజల్ట్ ఏంటంటే కింద ముడత, పై ముడత, అలాగే బొబ్బన కొద్ది కంట్రోల్ చేయటం, కొద్దిగా లైట్గా వచ్చిన దాన్ని ఎక్కువ ఎగురు వచ్చేటట్టు చేయటం ఉందండి.
ఉమ్, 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 ఉమ్,
బాగా పనిచేసింది. ఇంకోసారి స్ప్రే చేద్దామని తెప్పించాను మందు.
ఉమ్,
రిజల్ట్ బాగుంది, ప్రతి రైతులు కొట్టుకోగలరు.
ఉమ్. వాడుకోవచ్చారా ప్రతి ఒక్క రైతు?
యూ
మీరు కొట్ట ముందు ఎట్లా అనిపించింది? మీరు ఆ, రై- వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఎట్లా అనిపి ఏం చెప్పారు వాళ్ళు మీరు?
మేము బుక్ చేసుకుంటే మాకు మధిర బస్ స్టాండ్కి పంపించారండి మందు.
ఉమ్,
టూ డేస్లో మాకు డెలివరీ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
బాగానే ఉంది రిజల్ట్, కొట్టుకోవచ్చు.
ముడత మొత్తం విడి విడిపోయిందండి.
ఆ ముడత విడిపోయి సాపిగా మన న్యాచురల్ గ్రోత్ వచ్చేసిందండి.
ఉమ్, ఉమ్.
బాగా పనిచేసింది.
సో ఈ విధంగా అయితే రైతు మనకి చెప్పడం జరిగింది. మిరపలో వచ్చేటువంటి ఆ, ప్రతి మనం చెప్పడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాలుగా మన ఛానల్లో ఈ యొక్క ఆర్మేడ్ అనే ప్రోడక్ట్ వైరస్ సంబంధించి అలాగే బొబ్బర గుబ్బ పై ముడత కింద ముడత క్రాప్ సెట్టింగ్కి ఆ నల్లి సమస్యలకి ప్రతి ఒక్కరు కూడా ఆ, చెప్పడం జరుగుతుంది. ఆ, మీ మిరప పంట పొలంలో ఈ యొక్క ఆర్మేగడాన్ని వాడుకున్నట్లయితే మంచిగుండే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా అయితే ఇంటర్వ్యూ అయితే మనం తీయడం జరిగింది. చూడండి, ఇది బొబ్బర ఒకసారి దగ్గర అండి ఒకసారి వీడియో చూపి. సో ఇది బొబ్బర ఉన్నటువంటి చెట్లు. ఆ, మన గోపి గారు స్ప్రే చేయక ముందు ఉన్నటువంటి ముడతలు ఇవన్నీ స్ప్రే చేసిన తర్వాత మీరు చూడండి, ఒక్క స్ప్రేనే ఇక్కడ చేశారు. రెండో స్ప్రే కూడా మళ్ళీ తెచ్చుకున్నారండి మీరు?
తెచ్చుకున్నామండి.
రెండో స్ప్రేగా తెచ్చుకున్నారు. చూడండి ఇది ఆ, మనకి ఇదే చెట్లు కాదు, ఇ- ఇన్న ఉన్నటువంటి బొబ్బరి చెట్లు ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇవి చూడండి, ఇవి ముడత మొత్తం తిరిగి చిట్టాకు వస్తుంది. చూడొచ్చు మీరు, చిట్టాకు రావడం జరుగుతుంది. ఆ, అంతకుముందు చూడొచ్చు ఎట్లా ఉన్నది, బొబ్బరి లాగుంది. రైతులందరూ కూడా ఏ- ఏంది భయపడుతున్నారు. సో చూసుకోండి మీరు వచ్చినటువంటి రిజల్ట్ ప్రతి ఒక్కరు కూడా రైతు మాటల్లో మీరు చూశారు. ఆ, ఇక్కడ కూడా చూడండి, ఆ, చిట్టాకు ఎట్లా వచ్చింది అనేది, బొబ్బరి చెట్లు ఎట్లా తిరుగుతున్నాయి అనేది. ఈ విధంగా మీ మిరప పంట పొలంలో స్ప్రే చేసిన నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ ఆ, ఇది కూడా చూడండి,
వచ్చినాయి ఈ ఎంత ఈ వచ్చినాయి తిరిగి తిరిగిపోయింది చాలా చెట్లు
వచ్చినాయి ఇగో చూడండి, వచ్చిన రైతే చెప్తున్నా చూసుకున్నాండి, తిరిగిపోయింది మొత్తం కూడా మంచిగా రావడం జరిగిందని చెప్పడం జరుగుతుంది.
తిరిగిపోయింది, చాలా చెట్లు తిరిగినాయి నాయి. అబద్ధం ఎందుకు కడాలి కానీ అది కొట్టిన తర్వాతే అది అవి కొట్టా కొద్ది
ఒక్క స్ప్రే చేసిన తర్వాత ఇంకొక నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక స్ప్రే చేసుకున్నాం అనుకో, మళ్ళీ మంచిగా వచ్చే అవకాశం ఉంది.
ఈ
ఈ కొట్టిన తర్వాత చూడండి ఈ ఫ్లవరింగ్ వచ్చింది, కొట్టిన తర్వాత మనకి ఫ్లవరింగ్ అనేది కనపడుతుంది అండి.
కొట్టుకోవచ్చు. అవి
అందుకనే మీ పత్తిలో దోమ వల్ల లేకపోతే వాటర్ అంటే సాగర్ నీళ్ళు కాకుండా ఇవి పెట్టుకోవడం వల్ల వస్తుందంట.
కాదు కాదు, మాకు వానలు లేవు, ఫుల్ వానలు ఏడు. ఇది ఎక్కువ కాలం వానలు ఎక్కువ పడటం వల్ల మాకు పత్తి ఎరుపు వచ్చేసి ఆ దోమ వచ్చేసి తోట మీద వాళ్ళ సుబావులు ఎర్ర
సుబాబులు కూడా ఉన్నాయి కదా, సుబాబుల వల్ల కూడా దోమ అటాక్ అవుతుంది కదా.
అంత ఇదిగా ఉండదు. ఎర్రనల్లి తప్ప సుబావుల మీద ఏమో అంత దోమ అనిపించదు మాకు. అత్తనే ఉంటారు సుబావులు పక్కన తోటలో. ముందు కొట్టా బాగుంది. ఈ చెట్లు ముడుచుకొని పసుపు కలర్లో ఉన్నాయి. అట్లాంటి వాటినే కొట్టా నేను. కొట్టిన తర్వాత మీరు కొట్టిన తర్వాత ఐదో రోజు అవి కొట్టా, బాగా తిరిగినాయి. చాలా చెట్లు ఇవి వచ్చేస్తాయి. ఇంక నల్లి మందు పడంగానే ఈ సాపికి వచ్చేస్తా ఉంటాయి.
వస్తాయిగా.